గత ప్రభుత్వంలో చేసిన అవినీతి చూసి ప్రజలు ఈరోజు chandrababu Naidu గారిని అయితే ఓట్లేసి మెజారిటీతో గెలిపించడం అయితే జరిగింది. కూటమి గెలిచిందంటే మామూలు విషయం కాదు. ఈరోజు ప్రజల పాలన, ఈ ఐదు సంవత్సరాల పాలన చూసి chandrababu ఉంటేనే న్యాయం జరుగుతుంది అని ప్రతి ఒక్కరూ కూడా భావించారు. అందుకనే ఈరోజు ఈ కూటమి ఇంత విజయాన్ని సాధించింది అంటే ఒక్క chandrababu Naidu గారు అయితేనే న్యాయం జరుగుతుంది, chandrababu Naidu గారి పాలనలోనే అభివృద్ధి చెందుతుంది అని ప పట్టం కట్టడం అయితే ఈరోజు జరిగింది. మూడు సార్లు గెలిచిన chandrababu Naidu గారు పాలన ప్రతి ప్రజలందరూ కూడా చూశారు. మన రాష్ట్రం బాగుండాలంటే మళ్ళీ మన chandrababu Naidu గారు, మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మనం సాధించగలము అన్నది జనాల్లో గట్టిగా పాతుకుపోయిన విషయం. ఈరోజు ఇంతటి విజయాన్ని సాధించామంటే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనం ఐదు సంవత్సరాలు నరక నరకాసుని పాలనలో మనం ఉన్నాం. ఎంతో మందిని ఇబ్బంది పెట్టి ఎన్నో విధాలుగా ఇబ్బందులకు గురి చేసిన పాలన మనం చూసాము. కానీ ప్రభుత్వం రావాలి, ప్రభుత్వం మారాలి అని ఎంతోమంది గట్టిగా అనుకొని ఈరోజు ఇంత విజయాన్ని మనకు అందించారు. ఈరోజు నారా chandrababu Naidu గారు ప్రమాణ స్వీకారానికి వచ్చిన ప్రజలు వేదిక వేదిక చూసే కనుల పండగగా ఉంది. ఎందుకంటే ఒక మెగాస్టార్ అవనివ్వండి, ఒక బాలయ్య అవనివ్వండి, pawankalyan, Modi గారు, మొత్తం రజనీకాంత్ అందరూ కూడా ఒకే వేదిక మీద ఉన్నారు. ఈరోజు జనాలు ఎంత అవివేకంగా కాకుండా ఎంత ఈ నిజాయితీగా ఈ పాలన మాకు బాగుంటుంది, ఈ కూటమి విజయం వస్తేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, అభివృద్ధి చెందుతుంది అని ఒకే ఒక నమ్మకంతో ఈరోజు గెలిపించడం జరిగింది. అలాగే chandrababu Naidu గారు ఎన్నో పథకాలని అమల్లో పెట్టారు. ప్రతి పథకము కూడా అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము. chandrababu Naidu గారు ఏ ఏ పథకాలు మనకి ఇస్తానని హామీలు ఇచ్చారో ఆ ప్రతి పథకం జనాల్లోకి వెళ్ళాలి, జనాలకి ఆ పథకాలు అందేలా మేము చూస్తాము అని ఈరోజు మేము మాట ఇస్తున్నాము. వైసీపీ ప్రభుత్వంలో మేము గెలిచి జీఎంసీ కార్పొరేట్గా నేను చెప్తున్నాను, మేము గెలిచి మూడు సంవత్సరాలు అవుతుంది. కానీ ఎక్కడా కూడా అభివృద్ధి శూన్యం, అభివృద్ధి జరిగింది అనేది ఎక్కడా లేదు. చెత్తకు పన్నేసే నాయకులు ఎవరైనా ఉన్నారా అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డికే చెందింది. మొదట మొదట రాగానే రేపు ముందే గెలవగానే చెత్త పన్ను మొన్న ఎత్తివేశారు. అదొక్కటి జనాలకి మంచి చేసింది. కానీ కానీ మళ్ళీ ఇంకా చేయాల్సిన మంచి ఇంకా ఉంది. అన్న క్యాంటీన్ ముఖ్యమైనది, అన్న క్యాంటీన్ రేపు మళ్ళీ మన ప్రమాణ స్వీకారం ఈరోజు జరిగింది కాబట్టి రేపు ఎల్లుండి లోపల అన్ని అన్న క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయాలని chandrababu Naidu మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే పేదవాడికి ఐదు రూపాయలకి అన్నం పెట్టిన ఒక అన్న క్యాంటీన్ తీసి ఏమి సాధించారని నేను ఈరోజు అడుగుతున్నాను వైసీపీ పార్టీ వాళ్ళని. పేరు మార్చైనా అది రన్ చేయాలి, కానీ స్వార్థంగా ఆలోచించి chandrababu Naidu గారు పెట్టింది ఏదైనా సరే ఉండకూడదు, chandrababu Naidu పేరు ఉండకూడదు, chandrababu Naidu అభివృద్ధి ఉండకూడదు అని కక్ష సాధింపు సాధించిన వంటి వ్యక్తులు వైసీపీ నాయకులండి. ప్రతిదీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, ఏదైనా మంచి చేయాలి అనుకోవాలి, ఏదైనా చేస్తే మంచి మన వాళ్ళు ప్రేమ చూపి చూపిస్తారండి. అది అదే ఇప్పుడు జరిగిందండి. ఎంత మీరు డబ్బులు వేసినా, ఎన్ని కుట్రలు పన్నినా సరే ఈరోజు కూటమి విజయం తథ్యంగా గెలిచామండి. కూటమి విజయం మీద ప్రజలు నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి chandrababu Naidu గారు అవని, మోడీ గారు అవని, pawankalyan గారు అవనివ్వండి, జనాలకి మంచి చేస్తారు. ఎందుకంటే ఒక్క chandrababu వస్తేనే ఒక మన ఇంటి బిడ్డకి జాబ్ వస్తుంది, ఒక్క chandrababu వస్తేనే మన ధరలు తగ్గుతాయి. మోడీ గారు కూడా మనకి కరెంట్ ఛార్జీలు అవనివ్వండి, డీజిల్ పెట్రోల్ కూడా ధరలు కూడా తగ్గించాలని నేను మనవి చేస్తున్నాను. తగ్గుతాయని నేను అనుకుంటున్నాను, తగ్గి తగ్గిస్తారని మనం చేసుకుంటున్నాము. అంతేకాకుండా chandrababu Naidu గారు పాలనలో మనకి సూపర్ సిక్స్ అని ఆరు పథకాలు పెట్టడం అయితే జరిగింది. ఆ ఆరు కూడా జనాలు అభివృద్ధి కోసం చెందుతాయి. ప్రతి ఒక్కరికి కూడా అది జనాల్లోకి వెళ్ళేటట్టు మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాము.